శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం అండి, నేను మీ తెలుగు శ్రీ వైష్ణవుని. అలౌకికమైన ఈ ప్రబంధ అనుభవంలో కొన్ని లౌకిక అడ్డంకులు రావడం చేత ఆలస్యం అవుతుంది. ఇకపై వీడియోలు వారంలో కనీసంగా రెండు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను, క్షమించగలరు. ఈ అనుభవంలో మనం మరో మూడు పాశురాల అర్థ విశేషాలు తెలుసుకుందాం. గత మూడు పాశురాల్లో మనం అనుభవించింది ఎలా ఆళ్వార్లు మూడు రకాల భక్తుల్ని మంగళాశాసనానికి ఆహ్వానించారు. ఇకపై మూడు పాశురాల్లో వారు రావడం సూచించబడింది. మొదటిగా భగవత్ కైంకర్యపరులు, వారి పెద్దలు మరియు వారి వైభవం గురించి చెప్పబడుతుంది ఈ ఆరో పాశురంలో. ఇప్పుడు పాశురం చూసేద్దాం రండి. ఎందై తందై తందై తమ్ము తప్పన్ ஏழ் பழிகால் தொடங்கி வந்து வழி வழியாட்செய்கின்றோம் திருவோணத் திருவிழவில் அந்தியம்போதில் அரியுருவாகி அரியை அளித்தவனே பந்தனை தீர பல்லாண்டு பல்லாயிரத்தாண்டென்று పాడుదుమే. ప్రతిపదార్థం: ఎందై నేను మా నాన్న, తందై వారి నాన్న, తందై వారి నాన్న, తమ్ముతప్పన్ వారి నాన్న వారి పూర్వీకులు అనర్థం. ఏడు పడికాల్ తొడంగి ఏడు తరాల ముందు మొదలుకొని, వందు మంగళాశాసనం చేసే సమయానికి వచ్చి, వరి వరి సరైన విధంగా, ఆట్ చేయిహిన్రోం సేవించాము. తిరువోణ తిరువిళుల్ మంగళకరమైన శ్రవణ నక్షత్రం నాడు, అంతియంబోదిల్ అసుర సంధ్యా సమయంలో, అరియురువాగి నరసింహ రూపంలో, అరియై హిరణ్యకశ్యపుడు అళిత్తవని సంహరించిన వాడి పంతని తీర అలుపుని తీసే విధంగా పల్లాండు పల్లాయిరత్తాండు పాడుదమే కలకాలం మంగళాశాసనం చేద్దాం. భావం: నేను మా నాన్న, వారి నాన్న, వారి తండ్రి ఇలా ఏడు తరాలుగా సరైన సమయానికి సరైన విధంగా సేవించాం. ఇప్పుడు మనం అందరం కలిసి శ్రవణ నక్షత్రపు అసుర సంధ్యా సమయంలో ఉద్భవించిన నరసింహ రూపంలో వచ్చి హిరణ్యకశిపుని సంహరించిన వాడి అలుపు తీర కలకాలం మనం మంగళం పాడుదాం. ఇక తరువాతి పాశురం ఏడవ పాశురం. కైవల్యార్థులు వస్తుంటే వారికి స్వాగతం పలుకుతూ మీ కైవల్య ఆశని విడిచిరండి అని చెప్పిన ఆళ్వార్లు ఎలా వారిని జ్ఞానులు ఒప్పుకోగలరో వివరిస్తున్నారు. పాశురం: தீயில் பொழிகின்ற செஞ்சுடராழி திகழ் திருச்சக்கரத்தின் கோயில் பொறியாலே ஒட்டுண்டு நின்று கொடி கொடியாட்செய்கின்றோம் மாயப் பொறுப்படைவானனை ஆயிரந்தோள் பொழுகுழுதி பாய சுழற்றழிய ஆழிவல்லானுக்கு பல்லாண்டு கூறுதுமே. ప్రతిపదార్థం: తీయిల్ సాధారణ అగ్ని అనగా సూర్యుడు అగ్ని కన్నా, పొలిహిండ్ర గొప్ప ప్రకాశంతో, సెంచుడర్ మంచి ఎర్రని రంగులో, ఆళి గుండ్రని, తిగళ్ వెలుగు కలిగిన, తిరుచక్కరత్తిన్ కోయిల్ సుదర్శన చక్రానికి నివాసమైన, పొరియాలే చిహ్నాలు ఒట్టుండి నిండు వాటిని ధరించి, కుడికుడి ఆట్ చేయిహిన్రు తరతరాలుగా సేవించడానికి వచ్చాము. మాయపరుప్పడై మాయ యుద్ధం చేయగల సైన్యం కలిగిన వాననై బాణాసురుణ్ణి ఆయిరంతోళుం వెయ్యి భుజాలు పొడికొడిది పాయ వరదల్లా పొంగిన రక్తం ప్రవహించేలా చేసి సుడట్టలియ తిరిగే ఆళి సుదర్శన చక్రం వళ్ళానుకు ధరించగల సమర్థుడికి పల్లాండు కూరుదుమే తిరుపల్లాండు పాడుదాం. ఇక భావం, అగ్నికన్నా ఎన్నో రేట్లు అధికమైన వెలుగు ఉండే సుదర్శన చక్రం కలిగిన స్వామి యొక్క చిహ్నాలు భుజాన ధరించి తరం తర్వాతి తరం సేవించడానికి వచ్చాము. వచ్చి మాతో పాటు మాయాయుద్ధం చేసే నైపుణ్యం కలిగిన సైన్యం వెయ్యి భుజాలు కలిగిన బాణాసురుడి వెయ్యి భుజాలు నరికి రక్తపు వరద పొంగేలా చేసి తిరిగే సమర్థమైన చక్రం ధరించిన వారికి మంగళం పలకండి. రోజు అనుభవంలో చివరి పాసురం ఆళ్వార్లు చివరి గోష్ఠి అయిన ఐశ్వర్యాతులను స్వీకరించుట. ఇక ఎనిమిదో పాసురం. నెయ్యిడై నల్లదో సోరుం నియతముం అత్తానిచ్చేవగముం கையிடைக்காயும் கழுத்துக்குப் பூணொடு காதுக்குக் குண்டலமும் மெய்யிடை நல்லதோர் சாந்தமும் தந்து என்னை வெள்ளுயிராக்கவல்ல பையுடை நாகப்பகை கோடியானுக்கு పల్లాండు కూరువనే. ప్రతిపదార్థం, నెయ్యిడై నెయ్యి మధ్యలో, నల్లదోర్ సోరుం అక్కడక్కడ అన్నం, నియతము నిత్యము, అత్తాని సేవకము విడదీయలేని సేవ, కై చేతిలో ఉంచిన ఆడెక్కాయం తమలపాకులు వక్కలు, కడుత్తుక్కు పూనడు కాదుక్కు కుండలము మెడలో వేసుకోతగిన హారాలు, చెవులకు తగిన కుండలాలు, మెయ్యిడై శరీరాన్ని పూసుకోదగిన నల్లదోర్ సాందము మంచి వాసన కలిగిన చందనము తందు ఇచ్చి ఎన్నై నన్ను వెల్లుయిరాక్కవల్ల నన్ను మంచివాడిగా తీర్చిదిద్దారు. పయ్యుడై పడగలు ఉన్న నాగం పాములు పగై శత్రువు అయిన గరుడ పక్షి కోడియానుకు ధ్వజంపై ఉన్నవారికి పల్లాండు కూరువని పల్లాండు పాడుదాం. భావం, నెయ్యి మధ్యలో అన్నం తేలుతుందా అన్నట్టుగా మంచి ఆహారం, విడదీయలేని కైంకర్యం, వక్క తమలపాకు, మెడనిండా హారాలు, చెవులకు గుండలాలు, మంచి సువాసనలు వెదజల్లే చందనం ఇచ్చి నన్ను మంచివాడిగా తీర్చిదిద్దారు. అదేంటి ఆళ్వార్లు ఇంతవరకు కష్టపడింది భోగంలో కొరక అంటే ఈ ఐశ్వర్యార్థులు ముందు ఈ ఆశ ఉండింది, కానీ ఇప్పుడు ఇవన్నీ ఆ నారాయణుడు అనుభవించి ఇచ్చిన శేషం కావాలి అని ఆశ పుట్టింది అట. పడగలు విప్పి తిరిగే పాములకు శత్రువైన గరుడపక్షి ధ్వజానికి ధ్వజం కలిగిన వారికి మంగళం పాడుదాం. ఇదండి ఈరోజు అనుభవం. ముందుగా చెప్పినట్టు విధంగా ఈ వారానికి రెండు వీడియోస్ అన్న అప్లోడ్ చేయడానికి ప్రయత్నిద్దాం. అలానే ఈ వీడియోని మీకు తెలిసిన శ్రీ వైష్ణవ బంధువులందరికీ షేర్ చేయండి. శ్రీమతే రామానుజాయ నమః. అడియన్ రామానుజదాసం.